IT చెప్పకూడదు తల్లి, 100 మందితో ఓటే ఇస్తానని మాట ఇచ్చింది.
మా అమ్మాయి రోజు, మా అమ్మాయి అయితే తెలంగాణతో గొడవ పడుతుంది ఈ ఓట్ల గురించి.
మందేనండి, ఇంకెందులో ఎదురేం లేదు.
రిజర్వేషన్ అయిపోయింది కదా,
ఆంధ్ర వాళ్ళు కూడా జగన్ ని సపోర్ట్ చేసే వాళ్ళతో గొడవ పడతాను ఇంకా నేను.
మా అమ్మాయి ఇంట్లో పోయిందండి.
జ్వరం వస్తుందండి.
పువ్వులు తెస్తుందండి.
ఏమొద్దాం నడు, టైం అయిపోయింది, టైం అయిపోయింది, బయలుదేరు. స్టార్టింగ్ మీతో చేసిన వేళ అంత శుభం.
ఘన విజయంతో మన పార్టీ రావాలండి.
అది
మీ చేతితో జరిగింది కాబట్టి ఘన విజయం, మెజార్టీ
ఓనే మంచిది మాకు.
తల్లి ఆశీర్వదించండి. పుష్కరాలకి ఆ ప్రభుత్వం టీడీపీ, బీజేపీ, జనసేన. పురంధేశ్వరి గారు అబ్బాయి, పురంధేశ్వరి గారు అబ్బాయి ఎంపీగా పోటీ చేయలేదని కొట్టారట. అరెస్ట్. ఏంటంటే ఏం గౌరవం ఉంది వ్యవస్థలు? మార్పు మార్పు అనివార్యం. మన ప్రయత్నం మనం చేయాలి. వస్తాం సార్, రేపు కాకుండా ఎల్లుండి వస్తాం. ఏ బాబు? అవునవును,
మన బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు గారు
ఆశీర్వదించండి. ఎంపీగా వీళ్ళ మదర్ నుంచి ఉంటున్నారు, భువనేశ్వరి గారు.
ఎన్టీ రామారావు గారు మనవడు
భువనేశ్వరి గారు అన్నం చూసాం, అదే చాలా కష్టం.
అండి.
ఈయన మనకు లాయరు.
మన గుండె గారిని కలిసినట్టే అండి.
గారు శిష్యుడండి ఈయన, లాయర్తో సమానం మనకి.
అన్నా సైకిల్ మేడం అబ్బాయి
ఎన్టీ రామారావు గారు మనవడు.
సైకిల్ కమలం ఆశీర్వదించి భవిష్యత్తును కాపాడండి.
తప్పకుండానండి.
ఒకటే ఇచ్చేస్తున్నాను,
ఓకే,
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. పైన ఒకటి కింద ఒకటి పెట్టుకున్నాను అందుకే ఏదో ఒకటి అదొకటి.
ఆశీర్వదించండి తల్లి, రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలి.
తప్పకుండానండి, అలాగేనండి.
బీజేపీ అమ్మ పురంధేశ్వరి గారు, ఎన్టీ రామారావు గారు మనవడు.
సరే సరే సరే.
ఓకే.
అమ్మా ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాం, ఎంపీ పురంధేశ్వరి గారు, వారి అబ్బాయి ఎన్టీ రామారావు మనవడు. సైకిల్ కమలానికి 2 ఓట్లు వేసి ఆశీర్వదించండి. మీరు చెప్తే చాలా ఓట్లు పడతాయి.
అది మీ ఓటు ఎలాగో
ఈయన మెయిన్ ఈయన ఉన్నాడు.
కాదండి, ఆవిడే మన.
అదే
పళ్ళు ఇస్తారండి.
నువ్వు చెప్పాలి. ఇప్పుడు సైకిల్ పైన బీజేపీ రాకపోతే మనం నాశనం అయిపోతాం.
ఇంట్లో కూర్చుంటే వచ్చేస్తాం.
సరే, కొంచెం కొంచెం గాలి లేదు కదా.
ఇలాగే
అంటే వాయిస్ ఓవర్ మీద వెనకాల మీద
వాయిస్.
ఇందాక చెప్పారు కదా ఆవిడ.
వాసు గారు, అలా వాసు గారు, ఎలాగ ఎలాగ ఎలాగా వాసు గారు ఎలా చూడండి.
కరుడు కట్టిన కొద్దిగా
పురంధేశ్వరి గారు అబ్బాయి వచ్చాడు.
పరిగెత్తి అయితే ముందు
ఆయన వచ్చా కెమెరా కంటే
అన్న, మాకు రెండు కష్టాలు ఉన్నాయన్న ఈ వీధిలోని. వీధిలో వాటర్ నిలిచిపోతుంది అన్న.
అది వర్షం
ఒకటి.
ఈ లోపు పళ్ళు
వచ్చినప్పుడు, వర్షం వస్తే
వర్షం వస్తే బండి మీద
ప్రాబ్లం అయిపోతున్నాయి వాటర్.
నిలబడిపోద్దండి.
అవును, ఒకటి.
అమ్మమ్మది 85 వస్తేనే కానీ ఇంటి నుంచి ఓటు
మంచం మీద ఉంటారండి
ఆవిడ మంచం మీద ఉందండి.
ఇవ్వను అంటున్నారు.
మొన్న వచ్చినప్పుడు మాట్లాడాం,
ఆవిడ, ఆడుకోరు టీడీపీ ఫ్యాను.
అది అప్లై చేసేయండి 12D.
మొన్న చాచేపు మాట్లాడాడు మనోడు వెళ్ళి లోపల.
చేయించామన్నా, బిఎల్ఓ వచ్చింది ఇంటికి, ఫామ్ రాయించుకుంది, ఎలుముద్రలు కూడా వేయించాను.
నువ్వు
ఆవిడ చూసి వెళ్ళింది కళ్ళారా.
చూడు గణేష్ సార్ చెప్తాం.
అయినా కూడా
ఏంటి అంకుల్, ఏంటి సమస్య? రోడ్డు
ఇది నీళ్లు నిలబడిపోతాయండి.
మన పరిష్కారం
చాలా
బ్యాక్ వచ్చేస్తాయండి వెనక్కి గోదావరిలో నీళ్లు. వర్షం వచ్చినప్పుడు గేట్ వేసేస్తాడు.
మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది సార్.
దానికోసం మనం దెబ్బలాడడం కూడా.
అన్న మా వారు
నమస్తే సార్, మిమ్మల్ని కలిసాను సార్ జగదీశ్వర్లో, మా బాబాయ్ గారితో వచ్చాను.
బాబాయ్ది వచ్చారా?
బాబాయ్ గారు అంటే బాబాయ్ గారు ఉన్నారు కదా, అదండి రంభవరం మార్కెట్ చనిపోయారు బాబాయ్ గారు.
బ్రాహ్మణులది. అవును,
గణేష్, వంశీ అప్పుడు తెలిసింది సార్, మా మిస్సెస్ అని చెప్పాను.
బాబీ వాళ్ళతోట
అలా ఆనందం తప్పకుండా చేస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం.
కూటమిలోకి ఉమ్మడి కూటమిలోకి వచ్చి అందరూ బాగుండాలని, మన గవర్నమెంట్ మళ్ళా తిరిగి రావాలని
ఆ నట్టుకుని నువ్వు పడిపోతావు గొప్పడు.
మనస్ఫూర్తిగా.
మనస్ఫూర్తిగా
చాలా చాలా అభిమానంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న, చెల్లెలి యొక్క ఆశీర్వాదాలన్నా మీ అందరికీ కూడాని మన గవర్నమెంట్ మళ్ళీ తిరిగి రావాలి.
అమ్మా మనోడికి ఇచ్చే, మనోడు ఇలా ఇచ్చే.
అలాగే అమ్మ. మన ఇల్లే ఇంకా. బాబాయ్ అలా అలా అదే ఆటోనా?
పేరు అన్న ఆశీర్వదించండి. సైకిల్ కమలం పురంధేశ్వరి గారు అబ్బాయి.
మేము 5 ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇదిగోండి,
కాస్త 5 సంవత్సరాల నుంచి పట్టించుకోవట్లేదు. 5 సంవత్సరాల నుంచి పట్టించుకోవట్లేదు దాన్ని ఎవరు.
ఇదిగో ఇదిగో టూరిజం అని చెప్పి మేనిఫెస్టో పెట్టాం. ఈ మేనిఫెస్టోలోని రేవులు పరిశుభ్రం చేయడం, ప్రతి సంవత్సరం డ్రెడ్జింగ్ చేయడం, ఈ ఘాట్లలో కూడా పిండ ప్రదర్శనకి ర్యాంప్ వేయడం, ఇలాంటి అన్నీ కూడా గతంలో టీడీపీ చేసిన అన్నీ సుమన్ టీవీ చూశారు కదా. గతంలో ఏదైతే నిర్లక్ష్యానికి గురైనాయో అవన్నీ అమలు చేస్తాం. మీరు ఆశీర్వదించండి మమ్మల్ని.
ఈ రేపు రాబోయే పుష్కరాల్లో కూడా పుష్కరాలు
తెలుగుదేశం కమలం ఏంటండి
తప్పకుండానండి. మాకు మాత్రం ఒకటే కోరిక సార్, 4.5 ఏళ్ల నుంచి గోదావరి ఎదుర్కొన్నా అంటే స్నానం చేయలేకపోతున్నాం.
పాడు చేశారండి.
అది ఒక్కటే మాత్రం చేయించండి. అది
అంటే పుణ్యక్షేత్రాలని మరి ఎందుకు శ్రద్ధ పెడతారు? వాళ్ళకి అవసరం లేదు కదా.
అందు గురించి.
ఇప్పుడు పురోహితుల మీద దాడులు చేసే ప్రభుత్వం పుణ్యక్షేత్రాలు ప్రాధాన్యత ఇచ్చి శుభ్రం చేస్తారా? ఎప్పటికప్పుడు మళ్ళా శివరాత్రి అప్పుడు ఎవరు మళ్ళీ టీడీపీ వాళ్ళు మేము వచ్చి సమీక్షించి ఎస్కేపించి చెత్త తీపిచ్చి అన్నీ చేస్తాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే డ్రెడ్జింగ్ చేసి మ్యాట్లు తీయించేసి పరిశుభ్రంగా రేవులు పెట్టి పిండ ప్రదర్శన అయిన తర్వాత మనశ్శాంతిగా స్నానం చేసే విధంగా ఒక ర్యాంప్ కూడా చేసే బాధ్యత మాది. అదే జాగ్రత్తగా గ్లాసు ఎంపీ వచ్చేసరికి కమలం, ఎంపీ కమలం.
ఇలా
రేపు బీజేపీ
పన్ను తగ్గించారు, ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం పన్ను తగ్గించలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఈ మార్పు రావాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. అక్కడ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు, అక్కడ ప్రధాని ఆయన, ముఖ్యమంత్రి అవ్వాలి. అందరూ కోఆపరేట్ చేయాలి. అబ్బాయి శ్యామలరావు వైశ్య కమ్యూనిటీలో బాగా యాక్టివ్ మెంబర్.
తాడితోట ఇద్దరినే చదివిస్తారు. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గుతాయి, కరెంట్ ఛార్జీలు తగ్గుతాయి, భవిష్యత్తు బాగుంటుంది. సైకిల్ కమలం, ఎంపీ వచ్చి కమలం.
కోఆపరేట్ చేయండి నాన్న.
సందా
టీడీపీ జనసేన ఐక్యత, బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత.
వీడియో క్యాన్సిల్ చేయండి.
ఎలా ఎలా ఉంటుంది అందరూ బాగా
సరేనా? ఓకేనా?
ఓకేనా?
హితేష్.
నందమూరి.
అంటే ఏంటండి మీరు?